హాయ్ ఫ్రెండ్స్, చలిమిడిలోకి కొబ్బరి ముక్కలు అనమాట ఇవి. అందరూ సంక్రాంతికి అరిసెలు చేసుకుంటున్నారు కదా, నేనైతే చలిమిడి చేస్తున్నాను. చూసారా, చలిమిడిలోకి జీడిపప్పు, కిస్మిస్, గసగసాలు, కొబ్బరి ముక్కలు అనమాట నేతిలో వేయించాను. హాయ్ అండి, ఇదిగో చూడండి, ఇది బెల్లం వాటరు, పావు కేజీ బెల్లం, కేజీ రైస్. చూడండి, అది పావు కేజీ బెల్లం వాటర్ అనమాట. చలిమిడి ఇది మా పుట్టింటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు చేస్తారు కదా, అది మాకు చలిమిడి చేస్తారు, చలిమిడే పెడతారు పుట్టింటికి వెళ్ళినా అత్తగారింటికి వెళ్ళినా పుట్టింటి వాళ్ళు. చూడండి, ఈ గ్లాసు షుగరు, చూడండి గ్లాసు నీళ్ళు పోస్తున్నాను, చిన్న గ్లాస్ అనమాట ఇది. నీళ్ళు పోస్తున్నాను ఎందుకంటే మనకి పాకం రావాలి కదా, రావాలంటే కొంచెం వాటర్ ఉండాలి. బెల్లం కరిగటానికి పోసాను ఇందాక, అందుకని ఇప్పుడు మళ్ళీ పంచదార వేసాను కాబట్టి పోసాను. ఇది పాకం రావాలి, చలిమిడి పాకం. చూడండి, పిండి ఎప్పుడో పట్టించుకొచ్చేసామండి, అందుకని చెప్పేసి అప్పటికి భోజనాలు అవ్వలేదని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఖాళీ లేదు. అందుకనే నేను వాటర్ పోసేసి గిన్నెలో పెట్టేస్తే ఆరిపోదనమాట పిండి, ఆరిపోదు, పులుపు స్మెల్ రాదు. అందుకనే అలా చేశాను, పెట్టాను. చూడండి చక్కగా. ఇప్పుడు ఇది కేజీ పిండి అనమాట. హాఫ్ కేజీ చలిమిడికి సరిపోతుంది, కోస్తా కోస్తా మిగులుతుంది. తగ్గితే మళ్ళీ ఎక్కడ తడిపిండి తేలేం కదా, పొడిపిండి అయితే తేవచ్చు కానీ, అందుకనే మనం కొలతకి కొలతగా వేసుకోవాలన్నమాట. చూడండి, పాకం దగ్గరకు వస్తుంది. బెల్లం అయితే కొంచెం టైం పడుతుందండి, షుగర్ అయితే వెంటనే వచ్చేస్తుంది. అందుకే బెల్లం షుగర్ కలిసి పట్టేటప్పుడు బెల్లం కొంచెం బాగా కరిగిపోయిన తర్వాతే షుగర్ వేయాలన్నమాట. చూసుకుందాం పాకం వచ్చిందో లేదో. చూడండి, రాలేదు, కొంచెం దగ్గరకు వస్తుంది. ఇలా ముద్దగా వస్తే కొంచెం వస్తే సరిపోతుంది. ఇది తక్కువే ఉంది కదా, కొంచెం అలర్ట్గా చూసుకోవాలి. ఇదంతా కలిసి హాఫ్ కేజీనే ఉంది. అదే కేజీ 2 కేజీలు అయితే కొంచెం మనకు పాకం వచ్చిందో రాలేదో, కొంచెం లేట్ అయినా పర్లేదు. ఇది మాత్రం చాలా తొందరగా చూసుకోవాలి. వచ్చేసింది చూడండి, ఇలా వస్తే చాలు.
ఫస్ట్ సిమ్లో పెట్టేసుకొని కొంచెం వేసుకుంటూ తిప్పుకుందాం, అడుగంటకుండా, ఉండ రాకుండా. తర్వాత దించేసుకొని పెట్టేసుకోవచ్చు. ఒకటి రెండు సార్లు ఇలా పోస్తే ఏమవుతుందంటే పాకం తొందరగా కరుగుతూ ఉంటుంది, దీనికి తొందరగా మెల్ట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను, అందుకనే కొంచెం వీడియో పెట్టుకోవడానికి వీడియో చేయడానికి ఎవరు లేరు, ప్లస్ ట్రైపాడ్ కూడా లేదు. పెట్టేసుకుందాం. చూసారా, మనము భయపడకూడదు పని చేసేటప్పుడు. ఏదైనా పని చేసేటప్పుడు భయపడితే భయంగానే ఉంటుంది. చూసారా చలిమిడి కొంచెంసేపు అయితే గట్టిగా అయిపోతుంది ఇది. ఇందులో మనం ఇప్పుడు నెయ్యి వేయించి పెట్టుకున్న గసగసాలు వేసుకుందాం. చలిమిడికి నెయ్యి టేస్ట్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. వాళ్ళు ఓన్లీ పావు కేజీ చాలన్నారు, అందుకే నేను కేజీ వేసుకున్నాను, అర కేజీ వేసుకున్నాను. కేజీ చలిమిడి అవుతుంది ఇప్పుడు ఇది. వాళ్ళు పావు కేజీ చలిమిడే చాలన్నారు. చూడండి ఎంత పిండి మిగిలింది ఇంకా. దీనికి చలిమిడి రాసి పెట్టుకున్నాను, ఇప్పుడు అందులో పోసేస్తాను ఇది. ఫైనల్గా చలిమిడి రెడీ అయిపోయింది. చూసారు, హాఫ్ కేజీ, పావు కేజీ బెల్లం, పావు కేజీ షుగరు, అర కేజీ రైస్తో చలిమిడి అయిపోగా ఇంకా పావు కేజీ పైన పిండి మిగిలిందనమాట. అదే ఇది బయట కొనాలంటే 700 అట్లా అవుతుంది కదా, మన ఇంట్లో మనం చేసుకుంటే బాగుంటుంది. చూడండి.